నమస్తే అండి, నేను rajak. జగన్మోహన్ రెడ్డి గారికి ఎవరు స్క్రిప్ట్ ఇస్తారో తెలియదు కానీ వాళ్ళకి దండేసి దండం పెట్టాలన్నమాట. సో ఏంటంటే ఆయన ఎప్పుడు ఎలాంటి స్క్రిప్ట్ తీసుకుంటాడో అర్థం కాదు. అది బేసిక్గా ఎక్కడికైనా వెళ్తాడు, అక్కడికి వెళ్ళి పథకాల గురించి మాట్లాడతాడు, ఇంకో చోటుకి వెళ్తాడు, అక్కడ దత్తపుత్రుడు అంటాడు, ఇంకో చోటుకి వెళ్తాడు. అసలు నిన్న సబ్జెక్ట్ ఏంటి? నా చెల్లి తల్లి పేరుతో రాజకీయాలు ఎవరు చేసినారు? స్వయాన షర్మిల గారు వచ్చి బయటకు వచ్చి మాట్లాడడం అయితే జరిగింది. విజయమ్మ గారు లెటర్లు రాయడం అయితే జరిగింది. సో మా కొంపలో ఏ ఉన్నాయిలయ్యా, దయచేసి వీటి గురించి ఎత్తకండి అని చెప్పేసి ఆమె స్పష్టం చేసింది. chandrababu కు కూడా కుటుంబం ఉంది, తన తల్లిదండ్రులకు తిండి పెట్టాడా chandrababu? వారికి ఆయన తొలకరువు పెట్టాడా? షర్మిలపై బాలకృష్ణ తప్పుడు ప్రచారం చేయించలేదా? కుటుంబంలో విభేదాలు నిజమే, సీఎం jagan సంచలన వ్యాఖ్యలు. సో అది పరిస్థితి. అంటే నా తల్లి చెల్లి పేరుతో రాజకీయాలంటూ జగన్మోహన్ రెడ్డి గారు నిన్న మాట్లాడిన మాటలు చూసిన తర్వాత ఏ విధంగా రియాక్ట్ అవ్వాలో అర్థం కాని పరిస్థితి. ఎలా చెప్తున్నారండి ఈయన? ఆయన మాట్లాడిన మాటలు ఎలా ఉన్నాయంటే అసలుకి సూపర్ సిక్స్ దీనికి లింక్ పెడతా, అదేవిధంగా ఈ పథకాలు అమలు చేయట్లేదు అంటాడు, ఇంకో పక్కన తల్లి చెల్లిని తిట్టించింది chandrababu నాయుడే అంటాడు. మొత్తానికి తన తల్లి విజయమ్మ విజయలక్ష్మి చెల్లెలు షర్మిల పేరుతో రాజకీయం ఎందుకు చేస్తున్నారని ముఖ్యమంత్రి chandrababu నాయుడు వైసీపీ పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రశ్నించడం జరిగింది. కుటుంబంలో విభేదాలు అన్నమాట వాస్తవమేనని అంగీకరించారు. అదే సమయంలో chandrababu కు కూడా కుటుంబం ఉంది కదా అని jagan ప్రశ్నించడం జరిగింది. తాడేపల్లి ప్యాలెస్లో తన సానుకూల మీడియాను పిలిపించుకొని మాట్లాడారట జగన్మోహన్ రెడ్డి గారు. పదే పదే షర్మిల పేరుతో ఎందుకు రాజకీయం చేస్తున్నారు? గతంలో షర్మిలపై నటుడు టీడీపీ ఎమ్మెల్యే బాలకృష్ణ తప్పుడు ప్రచారం చేయించలేదా? chandrababu ఎప్పుడైనా తన తల్లిదండ్రులను ప్రపంచానికి చూపించారా? వారిని ఇంటికి పిలిచి భోజనం పెట్టారా? తొలకొరివి పెట్టారా అని ప్రశ్నించాడట జగన్మోహన్ రెడ్డి గారు. అది ప్రశ్న, అది పరిస్థితి. అదేవిధంగా దళిత మాజీ ఎంపీ నందిగం సురేష్పై కేసుల మీద కేసులు పెడుతున్నారని ఆగ్రహం కూడా వ్యక్తం చేశారు. టీడీపీ కార్యాలయంపై దాడి చేశారంటూ తప్పుడు కేసు పెట్టారని, ఆ సమయంలో ఆయన అసలు ఊళ్ళోనే లేరన్నారు. సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారంటూ వైసీపీ ఎమ్మెల్యే తాటిపర్తి చంద్రశేఖర్ పైన ఎనిమిది కేసులు పెట్టారని చెప్పుకొచ్చారు. సోషల్ మీడియాలో టీడీపీ నేతలు ఫేక్ ఖాతాలను సృష్టిస్తున్నారు, తప్పిడి వ్యాఖ్యలకు అసభ్యకర పోస్టులను పెడుతున్నారు, వారే తిడతారు, వారే తిరిగి కేసులు పెడతారు అని వ్యాఖ్యానించారు జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా ఆ రాష్ట్రంలో పోలీసులను ఇష్టారాజ్యంగా వాడేసుకుంటున్నారని ఆరోపించారు. రిటైర్డ్ పోలీసు అధికారులు ఆర్పి ఠాకూర్, తర్వాత ఏబి వెంకటేశ్వరరావు, యోగానంద్తో ఒక జట్టును సీఎం chandrababu ఏర్పాటు చేశారు. ఈ ముగ్గురు మాట వినని అధికారులు వైసీపీ నేతల సమాచారం జిల్లాల్లోని టీడీపీ నేతల నుంచి తీసుకున్నారు. వారిపై కక్ష సాధింపునకు ఆ సమాచారం వాడుకుంటున్నారు. పోలీసులు అక్రమంగా నిర్బంధించి ముఖానికి మాస్కులు వేసుకుని కొడుతున్నారు. థర్డ్ డిగ్రీ ప్రయోగిస్తూ తీసిన వీడియోలు ప్రభుత్వ పెద్దలకు పంపుతున్నారు. ఈ వీడియోలను వారు సంతోషంగా చూస్తూ తమ శాడిజం బయటపెట్టుకుంటున్నారని jagan విమర్శించారు. అదేవిధంగా దర్శకుడు రామ్ గోపాల్ వర్మపై తప్పుడు కేసు పెట్టడం అక్రమం అంటున్నారు. మరో పదేళ్ల పాటు ముఖ్యమంత్రిగా chandrababu ఉంటారన్న pawan kalyan చేసినటువంటి వ్యాఖ్య వ్యాఖ్యలపై ముక్తసరిగా స్పందిస్తూ ప్రజలు అందినంత ఆదరించినంత కాలమే ముఖ్యమంత్రిగా ఉంటారని కూడా సమాధానం ఇచ్చినటువంటి పరిస్థితి.
ఒకటండి, జగన్మోహన్ రెడ్డి గారు గత ఐదు సంవత్సరాలు చేసినటువంటి పాలన పుణ్యమే ఈ రోజున ఆయనకి ఈ సిచ్యువేషన్ క్రియేట్ అవడానికి. మరి ఆయన ఇప్పటికీ కూడా నమ్మట్లేదు, అది అర్థం కాదు. అదేవిధంగా సూపర్ సిక్స్ పై కూడా స్పందించడం జరిగింది. సూపర్ సిక్స్, సూపర్ సెవెన్ హామీలు నెరవేర్చలేక రాష్ట్ర ఆర్థిక పరిస్థితులపై సీఎం చంద్రబాబు రోజుకు అబద్ధం చెబుతున్నారని, ఆయన్ను బొంకుల బాబు అని కూడా ఎందుకు అనకూడదని జగన్ ప్రశ్నించారు. రాష్ట్ర అప్పులపై చంద్రబాబు, pawan kalyan, పురంధరేశ్వరి అబద్ధాలు ప్రచారం చేస్తున్నారని విమర్శించారు. ఐదేళ్లలో మా ప్రభుత్వం చేసిన అప్పు ఆరు లక్షల కోట్లు కానీ పద్నాలుగు లక్షల కోట్లు అంటూ అబద్ధాన్ని బాబు ప్రచారం చేస్తున్నారని చెప్పుకొచ్చారు. కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి బాదుడే బాదుడు తిరిగి మొదలైందని, ప్రజలకు పద్దెనిమిది వేల కోట్ల విద్యుత్ భారం వే వేశారని చెప్పేసి విమర్శించారు. అదేంటి అర్థం కాదు. ఇష్టం వచ్చినట్టు కొన్ని కమ్యూనిటీలకేమో ఉచితంగా కరెంట్ ఇస్తారు, కొన్నిటి మీద ఇష్టారాజ్యంగా ధరలు పెంచుతారు. అదేంటో అర్థం కాదు. వీళ్ళ రాజకీయాల కోసం కొంతమందికి ఏమో ఫ్రీగా కరెంట్లు ఇచ్చే, ఇంకోళ్ళేమో సావగొట్టే, అది పరిస్థితి. ఏ ఆ బొంకులు ఎవరివి? జగన్. జగన్ మాట్లాడే ప్రతి మాట తనను తాను అద్దంలో చూసుకున్నట్లుగా ఉంటుందని రాజకీయ వర్గాలు వ్యాఖ్యానిస్తున్నాయంటే ఏవి అని చెబుతుంది. ఎవరివి బొంకులు బొంకులని ప్రశ్నిస్తున్నాయి. ఈ వర్గాల వాదన ప్రకారం వాలంటీర్లకు ఈ ఏడాది జూన్ నుంచి జీతాలు ఇవ్వడం లేదని, వైసీపీ హయాంలోనే వారిని తొలగించారని అసెంబ్లీలో చంద్రబాబు అన్నారని జగన్ తెలిపారు. అయితే ఈ చర్చ జరిగింది మండలిలో, జవాబిచ్చింది బాబు కాదు, మంత్రి స్వామి. కూటమి సర్కార్ ఏర్పడి ఆరు నెలలు అవుతున్నా ఉద్యోగ నియామకాలు జరగలేదని జగన్ విమర్శించారు. రెండు వేల పంతొమ్మిది ప్రచారంలో తాను వస్తే జనవరి ఒకటినే జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తానని చేయలేదు. తాను ఉన్నప్పుడు పారిశ్రామిక వృద్ధి రేటు పెరిగిందని జగన్ ప్రకటించుకున్నారు. అయితే ఐదేళ్లలో భారీ పరిశ్రమలు ఎన్ని వచ్చాయో, ఎంఎస్ఎంఈలు ఎన్ని వచ్చాయో అంటే ఆయన మాత్రం చెప్పలేకపోయారు. మాట్లాడిన మాటలని బొంకులేని రాజకీయ వర్గాలు తేల్చేస్తున్నాయని కూడా తిరిగి ఆయన కౌంటర్ ఇస్తున్నటువంటి పరిస్థితి. ఏదేమైనప్పటికీ కూడా మొత్తానికి తన తల్లి చెల్లి పేరుతో టీడీపీ రాజకీయం చేస్తున్నా అనేది ఏం చెప్తున్నమాట కాదు కాదు, తన సొంత కుటుంబ సభ్యులే వైఎస్ షర్మిల గారిని నిన్న మాట్లాడడం ప్రెస్ మీట్ పెట్టి జగన్మోహన్ రెడ్డి గారిని దుయ్యబడడం జరుగుతుంది. మరి దీన్ని ఏ విధంగా చూడాలో అర్థం కానటువంటి పరిస్థితి మరి జగన్మోహన్ రెడ్డి గారి స్టేట్మెంట్లోనే.